హలో వ్యూయర్స్, ఈ రూట్ చూసారా ఎంత బిజీగా ఉందో? ఇది ఎక్కడ అనుకుంటున్నారా? బెంగళూరులో హెచ్ఏఎల్ ఓల్డ్ ఎయిర్పోర్ట్ రూట్ అనమాట. ఇటు చాలా బిజీగా ఉండిద్దండి. ఎప్పుడు కూడా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అబ్బో చాలామంది బిజీ బిజీగా తిరుగుతుంటారు. మరి ఇంత బిజీ లైఫ్లో వాళ్ళు హెల్త్ గురించి పట్టించుకుంటారా? ఎక్కడ టైం ఉండిద్ది చెప్పండి? మరి అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ రోడ్ సైడ్నే చాలా హెల్తీ డ్రింక్స్ ఉన్నాయన్నమాట. హెల్తీ డ్రింక్స్ అనగానే ఏవి కెమికల్స్ ఏం కాదండి. చక్కగా ని- మనకి ఎప్పుడు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేవే విలేజెస్లో అయితే అందరూ తప్పకుండా తాగుతుంటారు ఈ సమ్మర్లో. మరి బిజీ లైఫ్ అనగానే వాళ్ళకి టైం ఎక్కడ ఉండిద్ది చెప్పండి? అలాంటి వాళ్ళు ఇలాంటి హెల్తీ డ్రింక్స్ తాగలరా? తాగలేరు కదా. మరి తమిళనాడు నుంచి వచ్చి వాళ్ళ బిజినెస్ ఎలా రన్ చేసుకుంటున్నారో చూడండి. మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ లోపు చక్కగా ఇంత పెద్ద కుండలు అనేవి ఖాళీ అయిపోతాయి అన్నమాట. మరి ఎంత బిజినెస్ రన్ అయితే ఇలా ఖాళీ అయిపోద్ది చెప్పండి? సో అందరూ కూడా అంటే టేస్ట్ కూడా అంతే బాగుండిద్ది ఫ్రెండ్స్. ఏదో హెల్దీ అని కాదు, ఎందుకంటే వీళ్ళు దీంట్లో ఇచ్చే కాంబినేషన్ అంత బాగుండిద్ది అనమాట. దీంట్లో ఆనియన్స్ ఇస్తారు, ఊర మిరపకాయలు, అలాగే ఉడకబెట్టిన మిరపకాయలు, ఇంకా ఫ్రై చేసిన మిరపకాయలు దీనికి వీళ్ళైతే ఇస్తారు. అవి మనకి ఎన్ని కావాలంటే అవి తీసుకోవచ్చు అనమాట. సో ఇవి గ్లాస్లో ఇస్తారనుకుంటున్నారా? కాదండోయ్, ఇవి ఒక చెంబు లాంటి దాంట్లో ఇస్తారనమాట. మరి ఒక్కసారి ఆ చెంబు చూడండి, ఆ సైజు చెంబు ఒక్కటి తాగితే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయగలం చెప్పండి? సో చక్కగా ఇంత బిజీ లైఫ్లో కూడా ఇలాంటి చెంబు నిండా రాగి జావ తీసుకుంటేనా అసలు సూపర్ హెల్దీ అండి. ఇంకా మనకి దూరంగా ఉండి మన పిల్లలు బ్యాచిలర్స్ కాబట్టి వాళ్ళు ఏం వండుకోలేరు, టైంకి తినలేరు అనుకుంటున్నారా? ఇంకా బాధ అక్కర్లేదండి. మనం కూడా ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటున్నప్పుడు ఏం చేద్దామా అని చెప్పి సమ్మర్లో ఆలోచిస్తున్న వాళ్ళకైతే ఇది ఒక మంచి ఐడియా అని చెప్తాను. ఎందుకంటే చూడండి, మనకి మనం పాతకాలంలో అంటే ఇదేముందా అనుకుంటున్నారా? ఏది మనము నెగ్లెక్ట్ చేస్తామో అదే అవసరం అవుతుందండి. సో మనము ఎప్పుడు ఏది మంచిది అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పారో అవే ఇప్పుడు పనికొస్తున్నాయి అన్నమాట. రాగి జావ, మజ్జిగ ఎందుకంత హెల్త్కి మంచిది అనేది ఇప్పుడు అందరికీ తెలిసి వస్తుంది. సో దాన్ని కూడా వీళ్ళు బిజినెస్గా చక్కగా అయితే రన్ చేసుకుంటున్నారు. మరి మనం కూడా చేసుకునే విధంగా అయితే మనము మన స్టైల్లో చేసుకోవచ్చు. ఇది తమిళనాడు స్టైల్ అనుకుంటానండి. దీంట్లో మనకి చక్కగా ఉల్లిపాయలు వేసిస్తారు. మనకి నచ్చినవి ఇక్కడ పక్కన డబ్బాలు ఉన్నాయండి. దాంట్లో మనకి చక్కగా ఏమేం కావాలో మనం తీసుకోవచ్చు అనమాట. అవన్నీ కూడా చక్కగా మనము ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఆ గిన్నె సైజు చూసారండి, ఆ చెంబు సైజు చూడండి. ఉల్లిపాయలు వేసేసి చక్కగా దీంట్లో అడుగున దీని నిండా రాగి జావ చూసారా ఎంత చిక్కగా ఉందో. ఇది తాగిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తామండి. ఇంతకీ ఈ వీడియో నీకెక్కడదమ్మా అనుకోవచ్చు. ఇది మా బ్రదర్ నాకైతే పంపించారనమాట. తను రోజు ఆఫీస్కి వెళ్ళే రూట్లో ఇవి చూస్తూ ఉంటాడు. చూడడమే కాదండి, తను డైలీ ఇదేనండి తన బ్రేక్ఫాస్ట్ కూడా.
మరి మనం కూడా ఈ సమ్మర్లో ఇలాంటి హెల్తీ డ్రింక్స్ని తప్పకుండా మన ఫ్యామిలీకి ఇస్తూ ఉండాలి. మనం కూడా హెల్తీగా ఉండాలి. మరి ఇలాంటి బిజినెస్ ఐడియా మీరు చేయాలనుకుంటే తప్పకుండా ఇంకా మీ స్టైల్లో చేసుకోండి. ఫ్రెండ్స్, తప్పకుండా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.